నమస్తే అండి, welcome to Shiv motivation channel. Telugu మంచి మంచి కొటేషన్స్ అండి. మనకి ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు ఈ కొటేషన్స్ మనం చూసుకున్నామంటే మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. ఎవ్వరికీ తల వంచనిది ఆత్మగౌరవం. ఎవరి ముందు చేయి చాచనిది ఆత్మాభిమానం. ఎవ్వరిని కాదనలేనిది ఆత్మీయత. ఈ మూడు ఆత్మల కలయికయే మనిషి జీవితం. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలని ఆశించకండి, మార్చాలని ప్రయత్నించకండి, మీరే మారండి. కాళ్ళకి ఏమి గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకుంటాం కానీ వీధంతా తివాచీ పరచం కదా. ఎక్కువగా ఎవ్వరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమూ ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవ్వరినీ ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించటం తగ్గించు. ఎవరి దుగ్గు ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకు. బుద్ధి లేని వాడితో వాదించడం అంటే మన చెంప మీద వాలిన దోమను మన చేత్తోనే కొట్టుకోవటం లాంటిది. ఎన్నిసార్లు కొట్టి దాన్ని చంపాలని చూసినా అది చావదు సరికదా, మన చెంపల్ని మనమే చావగొట్టుకున్నట్లుగా ఉంటుంది. అలాగే విషయం పరిజ్ఞానం లేకున్నా కొందరు వివేకవంతులం అన్నట్లు వాదిస్తూ ఉంటారు. అలాంటి వారితో వాదనకు దిగటం కంటే వీలైనంత దూరంగా ఉండటమే మంచిది. దేవుడా, ఆదాయం తక్కువైనా కడుపు నిండా ఆహారాన్ని ఇవ్వు. ఆయుష్ తక్కువైనా రోగము లేని ఆరోగ్యాన్ని ఇవ్వు. వసతి తక్కువైనా ప్రియమైన తోడును ఇవ్వు. డబ్బులు తక్కువైనా పూజించే మనసును ఇవ్వు. బంధాలు తక్కువైనా నమ్మకమైన స్నేహాన్ని ఇవ్వు.
మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవలసి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించటమే మంచి జీవితం.